హాయ్ ఎవ్రీవన్, ఈ ప్రధానం పెట్టె మీలో ఎంతమందికి గుర్తుంది? పెళ్లి చేసుకున్న ప్రతి అమ్మాయికి ఈ ప్రధానం పెట్టె చాలా ప్రత్యేకం కదా. ప్రధానం పెట్టెలో ఏమేమి ఉంటాయంటే దువ్వెన, తిలకం, చంకిన్లు కానీ, క్లిప్పులు కానీ, మన శారీ పిన్స్, కుంకుమ బొట్లు, లేదంటే గనక నార్మల్ స్టిక్కర్స్, ఇయర్ రింగ్స్, కొంతమంది గోల్డ్ రింగ్ అని కూడా దీంట్లో పెట్టే ఇస్తారనమాట. అలాగే నల్లపూసలు, రబ్బర్ బ్యాండ్లు, ఆడవాళ్ళకి అలాగే అమ్మాయికి ఏదైతే యూజ్ అవుతుందో అన్నీ అయితే కనుక ఇందులో పెడతానే ఉంటారనమాట. మెయిన్గా గాజులు, కోన్ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనకి పారాణి ఉంటుంది కదా, పారాణి, పౌడర్ డబ్బా, లిప్స్టిక్, లిప్ బాము, అలాగే సింధూరం స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్, క్లిప్స్. ఇందులో కాటుక పెట్టడం మర్చిపోయాను, కాటుక. అలాగే మనకి నెయిల్ పాలిష్ ఉంటుంది కాబట్టి నెయిల్ పాలిష్, ఇవన్నీ పెట్టయితే కనుక అమ్మాయికి ప్రధానానికి ఇస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఎలాగో తను తీసుకెళ్తా ఉంటుంది కాబట్టి తను కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మీకు కూడా ఈ ప్రధానం పెట్టె గుర్తుంటే కామెంట్.